దేశ ప్రజలకు చెవిలో పూలు పెట్టాలంటే బీజేపీ తర్వాతే ఎవరైనా. కేంద్రానికి స్కీముల పేర్లు మార్చడం తప్పితే పేదలకు ఉపయోగపడే పని ఒక్కటీ చేయదు. ఇప్పుడు మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకానికి బాపూజీ పేరు తొలగించింది. పేరుతో పాటు ఆ స్కీమ్ కు తూట్లు పొడిచింది బీజేపీ. దానికి Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin అని పేరు పెట్టింది. దీనిని VBG Ramji అని పిలుస్తామని ప్రకటించింది. ఈ పేరును నిద్రలో లేపి అడిగితే మోడీ, అమిత్ షానే కాదు ఎవ్వరూ చెప్పలేరు. అంటే రాముడి పేరుతో ఇదో కొత్త డ్రామా. కాంగ్రెస్ ప్రభుత్వం నాడు గ్రామీణ పేదలకు ఖచ్చితంగా ఉపాధినివ్వాలనే ఉద్దేశంతో తెచ్చిన ప్రతిష్టాత్మక పథకం ఇది. ప్రధానిగా మోడీ వచ్చినప్పటి నుంచి మెల్లిగా ఈ స్కీమ్ కు కోతలు పెట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు కేంద్రం 60% నిధులు భరిస్తోంది. 40% ఖర్చులు రాష్ట్రాలు భరించాలని కోతలు పెట్టింది. ఎందుకిలా చేస్తున్నారంటే గతంలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు లేవనేది కేంద్రం వాదన. మరి బీహార్, యూపీ యువకులు ఉపాధి కోసం దక్షిణాదికి ఎందుకు వస్తున్నారో సమాధానం చెప్పరు. చర్చను పక్కదారి పట్టించేందుకు, జనాలను రాముడి పేరుతో ఏమార్చేందుకు ఇదంతా మోడీ, అమిత్ షాలు కలిసి ఆడుతున్న డ్రామా. బాపును తక్కువ చేస్తూ ఆయన కీర్తిని, స్వతంత్ర పోరాటాన్ని చరిత్ర నుంచి తొలగించేందుకు చేస్తున్న కుట్రలో ఇది ఒక భాగం. పేదలకు ఉపాధి ఇవ్వలేని మోడీ పేదరిక నిర్మూలన చేస్తానని 10 లక్షల కోటు వేసుకుని కోతలు కోస్తారు. అసలు కేంద్ర పథకాన్ని రాష్ట్రాలపై రుద్దడం ఎందుకు? రాష్ట్రాలకు రావాల్సిన నిధుల్లో భారీగా కోతలు పెట్టిన మోడీ ఇప్పుడు ఈ భారం కూడా రాష్ట్రాల మీదకు నెట్టారు. పేరు మాది, డబ్బా మాది, డబ్బులు మీవన్నట్లుగా చేశారు. అంటే వచ్చే 2 ఏళ్లలో రాముడి పేరుతో ఉన్న ఈ స్కీమ్ను కూడా ఎత్తివేస్తారనేది వాస్తవం. అదే కార్పొరేట్ కంపెనీలకు గత 12 ఏళ్లలో లక్షల కోట్లు మాఫీ చేసిన మోడీ పేదల దగ్గరకు వచ్చేసరికి కహానీలు చెప్పడం విచిత్రం. పైగా ఇందులో ఇచ్చేదే తక్కువ, కానీ కండిషన్లకు మాత్రం కొదవలేదు. వ్యవసాయ రద్దీ సీజన్లో పనులు చేయించొద్దు, ఎక్కువ రోజులు పేదలకు ఉపాధి కావాలంటే మేము నిధులివ్వమని నిర్లజ్జగా చెప్పింది కేంద్రం. రాష్ట్రాలే ఖర్చు చేసుకుని పేదలకు ఉపాధినివ్వాలట. పేదలకు ఉపాధి ఇవ్వలేని బీజేపీ వికసిత్ భారత్ లక్ష్యమని చెవిలో పూలు పెట్టడం ఈ శతాబ్దపు అతిపెద్ద జోక్.